ఈ జనవరి 15న మన రెండు తెలుగు రాష్ట్రాలలోని ప్రజలందరూ సంక్రాంతిని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ప్రతి సంవత్సరం మెగా ఫ్యామిలీలో చాలా గ్రాండ్గా జరుగుతాయి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మెగా ఫ్యామిలీలో గత 2 రోజుల నుండి స్టార్ట్ అయ్యాయి సెలబ్రేషన్స్. ఈసారి మెగాస్టార్ చిరంజీవి గారి ఫామ్ హౌస్లో బెంగళూరులో ఈ ఫెస్టివల్ని చాలా గ్రాండ్గా హోస్ట్ చేశారు. ఈ ఫెస్టివల్కి మెగా ఫ్యామిలీతో పాటు అల్లు ఫ్యామిలీ అందరూ కలిసి సందడి చేస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి కొడుకు, కూతురు కూడా ఈ ఫెస్టివల్ని ఈసారి మెగా ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకున్నారు. వాటికి సంబంధించిన కొన్ని మూమెంట్స్ ఉపాసన అల్లు అర్జున్ సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు. అందరూ వైట్ అండ్ రెడ్ థీమ్లో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారు. ఉపాసన షేర్ చేసిన కొన్ని మూమెంట్స్ నెటింట్లో వైరల్ అవుతున్నాయి. మనం ఈ వీడియోలో మెగా ఫ్యామిలీలో జరిగిన సంక్రాంతి సెలబ్రేషన్స్ని చూసేద్దాం.